Hi hello welcome to my channel. నేను మీ భాష. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు చూడండి. మనం ఎప్పుడైనా కొత్త వస్తువులు ఏమైనా కొన్నామనుకోండి, షాపింగ్కి వెళ్ళి ఆ ప్యాకేజింగ్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ కొత్త షూ కొన్నా, ఒక వాటర్ బాటిల్ కొన్నా, లేదా నా ఫోన్స్ కొన్నా, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమైనా కొన్నా కూడా అందులో ప్యాకేజింగ్లో ఒక చిన్న షాషెట్ వస్తుంది, అంతా చిన్నది. దాని పేరు సిలికా జెల్ అంటారనమాట. ఆ సిలికా జెల్ మీద do not eat అని కూడా రాసి ఉంటుంది. అసలు ఏంటి ఆ సిలికా జెల్, ఎందుకు ఈ ప్యాకేజింగ్లో పెడతారు, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా, అసలు దానివల్ల ఏమైనా ప్రమాదకరమా, అంటే పొరపాటున తింటే ఏమవుతుంది, ఇలాంటివన్నీ ఈ వీడియోలో చర్చిద్దాం. ఓకేనా? Let's start our video. మనము మార్కెట్ నుంచి ఏదైనా కొత్త వస్తువులు, ప్యాకింగ్ వస్తువులు కొంటే అందులో ఖచ్చితంగా ఒక చిన్న షాషెట్ అయితే మనకి కనపడుతుంది. దాని మీద సిలికా జెల్ అని కూడా రాసి ఉంటుంది. ఆ సిలికా జెల్ ఈ ప్యాకింగ్లో ఎందుకు పెడతారు, దానివల్ల ఉపయోగం ఏంటి అంటే, అసలు యాక్చువల్లీ మనం ఏదైతే సరే ప్యాకింగ్ చేస్తారు కదా, ఆ ప్యాకింగ్ చేసినప్పుడు తడి, తేమ, ఆవిరి ఇలాంటి వాటి వల్ల వస్తువులు పాడయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో అలాంటప్పుడు వాటిని రక్షించడానికి ఈ సిలికా జెల్ అనేది వాడతారనమాట. ఈ సిలికా జెల్ అనేది సిలికాన్ డయాక్సైడ్ నుంచి తయారవుతుంది. ఈ సిలికా జెల్ యొక్క మెయిన్ పర్పస్ అంటే ఉపయోగం ఏంటి అంటే, ఈ మాయిశ్చర్ని కానీ, తేమను కానీ, లేదంటే బ్యాడ్ వాసన ఉంటే వాటిని ఇది అబ్జర్వ్ చేసుకోగలదు. అంటే అది పీల్చేసుకొని ఆ తేమ నుండి ఆ ఆ యొక్క ఎన్వైర్న్మెంట్ని పొడిగా మార్చేసి అవి పాడవకుండా రక్షిస్తుంది అనమాట. సో ఎప్పుడన్నా సరే మీరు ఒక షూ కొన్నా, వాటర్ బాటిల్ కొన్నా, లేదంటే కొత్త ఫోన్ కొన్నా, ఇంకా ఏదైనా కొన్నా కూడా అందులో ఈ చిన్న షాషెట్ అయితే ఖచ్చితంగా చూస్తాం మనం. సో అది సిలికా జెల్ అనమాట. ఇప్పుడు తెలుసుకున్నాం కదా అదేంటో, సిలికాన్ డయాక్సైడ్ నుంచి తయారయ్యే సిలికా జెల్. ఈ సిలికా జెల్ని ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు? Number one, electronic gadgets. For example phone ఉందనుకోండి, ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, ఇంకా వేరే ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని తేమ తగిలితే, లేదా ఆవిరి, లేదంటే చెమ్మ, ఈ చెమ్మ తగిలితే అవి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ అలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మనం ఉపయోగిస్తే షాక్ సర్క్యూట్ వల్ల కూడా చెడిపోతాయి. అలాంటప్పుడు ఈ తేమని పీల్చుకొని దాన్ని పొడిగా ఉంచడం కోసం అనేసి ఈ సిలికా జెల్ షాషెట్స్ అనేది వేస్తారు. ఎందుకంటే ఇది పోరస్గా ఉంటుంది. పోరస్ అంటే చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి దాని లోపల, గుళికల్లాగా ఉంటుంది. కానీ దీనికి మాయిశ్చర్ని అట్రాక్ట్ చేసే కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకు దీన్ని అందులో ఉపయోగిస్తారనమాట. Next food items, food parcels చేస్తారు కదా, ఈ దేశం నుంచి ఇంకో దేశానికి, ఈ స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి, అలాంటి వాటిల్లో కూడా ఈ సిలికా జెల్ షాషెట్స్ అనేవి వాడతారు. ఇవి వాడడం వల్ల అందులో ఉన్న మాయిశ్చర్ని పీల్చేసుకుంటాయి, తేమను పీల్చేసుకొని దాన్ని పొడిగా ఉంచి అవి పాడవకుండా, అంటే బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటివి ఏమి రాకుండా వాటిని కాపాడతాయి అన్నమాట. థర్డ్ వచ్చేసి మనం ఏవైతే ఈ లెదర్వి వాడతాం కదా, మనం లెదర్ వస్తువులు ఏదన్నా అవి తొందరగా పాడైపోతాయి. ఒకవేళ తడి తగిలింది అనుకోండి, అవి ఏదో బ్యాడ్ స్మెల్ వచ్చి అవి పాడైపోతాయి కదా, అలాంటి వస్తువుల ప్యాకింగ్లో కూడా ఈ సిలికా జెల్ వాడతారు. నెక్స్ట్ ట్యాబ్లెట్స్. ఈ కొన్ని కొన్ని రకాల ఔషధాలలో ఏమవుతుందంటే ఈ తడి తగిలితే వాటి యొక్క ప్రభావాన్ని కోల్పోతాయి, అంటే అవి వాటి యొక్క ఫంక్షనాలిటీ మారిపోతుంది. అలాంటప్పుడు ఈ సిలికా జెల్ షాషెట్స్ వాడితే అవి తడి తగలకుండా ఎక్కువ కాలం మన్నేలా ఉంటాయి అన్నమాట, అంటే అవి పాడవకుండా ఉంటాయి. ఈ సిలికా జెల్ మనము పడేయొచ్చా, పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలి? ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, సిలికా జెల్ అనేది పోరస్గా ఉండి తేమను ఆకర్షించే గుణం ఉంటుంది కాబట్టి దీన్ని మనము పడేయకుండా నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ వాడుకోవచ్చు? నెంబర్ వన్, డ్రైవింగ్ చేసేవాళ్ళు, కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. ఆ డాష్ బోర్డ్ దగ్గర పెడితే ఆ గ్లాస్ మీద యొక్క తేమ వస్తుంటుంది, ఆవిరి తేమ ఎప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. డ్రై డ్రైవింగ్కి చాలా కష్టంగా ఉంటుంది అలాంటప్పుడు. అలాంటప్పుడు ఈ షాషెట్స్ పెడితే ఆ తేమను ఇది పీల్చేసుకుంటుంది అనమాట. నెంబర్ టూ, మన ఫోను లేదంటే ట్యాబ్లెట్స్ లేదంటే ఈ ల్యాప్టాప్స్ ఎప్పుడైనా వాటర్లో పడిపోతే మనం తీసుకొచ్చి బియ్యంలో పెట్టండి అని చూస్తుంటాం. ఆ బియ్యంలో పెట్టేటప్పుడు వాటితో పాటు ఈ సిలికా జెల్ షాషెట్స్ కూడా పెడితే అవి తొందరగా డ్రై అయిపోతాయి. ఇది తొందరగా తేమను పీల్చేసుకుంటుంది కదా, సో అప్పుడు అవి కూడా తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట. నెంబర్ త్రీ, మన షూ ర్యాక్, మన షూస్ తీసుకెళ్ళి షూ ర్యాక్లో పెడతాం కదా, అసలు ఆ వాసనకి మనం తట్టుకోలేము. ఆ వాసన మనం తగ్గించుకోవాలి, ఆ లెదర్ వాసన కానీ ఇంకేదన్నా వాసన కానీ తగ్గించుకోవాలన్నప్పుడు మీ దగ్గర ఉన్న ఆ సిలికా షాషెట్స్ తీసుకెళ్ళి అందులో పడేయండి. ఆ వాసన పీల్చేసుకుంటుంది, అందులో చెమ్మ లేకుండా పొడిగా కూడా ఉంచుతుంది. సో అలా మనము ఈ సిలికా జెల్ షాషెట్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తెలిసింది కదా, సిలికా జెల్ షాషెట్స్ మనం పడేయకుండా ఇంట్లో చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. Last and final, silica gel ఇవి తింటే ప్రమాదమా? యాక్చువల్లీ ఇది దేనితోనూ చర్య జరపదు, బేసిక్గా ఎలాంటి వాటితో చర్య జరపదు కాబట్టి ఇది తిన్నా ప్రమాదం కాదు. కానీ అలాగని పొరపాటున చిన్నపిల్లలు కానీ ఎవరన్నా మింగితే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఎందుకు అంటే ఇవి తినడం వల్ల మనం డీహైడ్రేట్ అయిపోయి ఎక్కువ వాటర్ తాగాల్సి రావచ్చు, at the same time breathing issue కూడా రావచ్చు. సో ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వీటిని చిన్నపిల్లలకి అందుబాటులో లేకుండా దూరంగా అయితే ఉంచుకోండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి, subscribe చేసుకోండి. బాయ్.